2025 జనవరి 10వ తేదీన ముక్కోటి ఏకాదశి అయితే వస్తుందండి. ఈ రోజున 33 కోట్ల దేవతలు కూడా భూమి మీదకు వస్తారు. అయితే ఇంతటి పవిత్రమైనటువంటి ఈ రోజున ఆడవాళ్ళు గుర్తుపెట్టుకొని ఈ రంగు చీర కట్టుకుంటే చాలండి, 33 కోట్ల దేవతల అనుగ్రహంతో భర్తకు నూరేళ్ల ఆయుష్ లభిస్తుంది. వద్దన్న ధనం లభిస్తూనే ఉంటుంది. సకల శుభాలు కలుగుతాయి. వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అందువలన ఆడవాళ్ళు ముక్కోటి ఏకాదశి రోజున ఈ రంగు దుస్తులను ధరించండి. మీకు ఖచ్చితంగా విష్ణుమూర్తి అనుగ్రహం అయితే కలుగుతుంది. మీకు ఉండేటువంటి కష్టాలు దరిద్రాలు తొలగిపోతాయి. దీర్ఘ సుమంగళ యోగం కలుగుతుంది. భర్తకు చాలా మంచి జరుగుతుంది. భర్త ఆయుష్ కలుగుతుంది. భర్త సంపాదన కూడా పెరుగుతుంది. మరి ఇంతకీ ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఏ రంగులో ఉండేటువంటి దుస్తులు ధరించాలి అనేటువంటి విషయాన్ని మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మనం మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఎవరు కూడా చింతపండును తినకూడదండి. ఈ ఉపవాసం ఉండేవాళ్ళు ఈరోజు ఉండవచ్చు. ఉపవాసం ఉండలేనటువంటి వాళ్ళు మాత్రం ఈరోజు చింతపండును వేసి ఉండేటువంటి కూరలు కూడా తినకూడదు. అయితే ఈరోజు వంటల్లో చింతపండును అస్సలు యూజ్ చేయకండి. ఏ రూపంలో కూడా మీరు చింతపండును తినకూడదండి. కాదని ఈరోజు ఎవరైనా సరే చింతపండును గనక తిన్నారు అంటే మాత్రం నరకానికి పోతారు, నరక బాధను అనుభవిస్తారు, లేనిపోని కష్టాలు వస్తాయి. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఎవ్వరు కూడా చింతపండును అయితే తినకూడదు. ఇది విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటి రోజున. అయితే ఈ రోజు ఇంటి మెయిన్ డోర్ దగ్గర ఈ ఆకులు కడితే చాలు, మీ ఇంటికి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ రాదు. మీకు ఉన్నటువంటి కష్టాలు దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. మీరు కోటీశ్వరులుగా అయితే మారిపోతారని చెప్పి పండితులు చెప్పడం జరుగుతుంది. ఈరోజు ఇంటి గుమ్మానికి ఈ ఆకులు కట్టినట్లయితే మీ ఇంటిలోనికి దైవశక్తి వచ్చి సకలైశ్వర్యాలను కలగజేస్తాయని చెప్పి పండితులు చెప్పడం అయితే జరుగుతుంది. మరి ఆ ఆకులు ఏంటండి అంటే మామిడి ఆకులు. మామిడి చెట్లు అనేవి అన్ని ఊళ్ళల్లో ఉంటాయి కాబట్టి మామిడి ఆకులు చాలా సులువుగా లభిస్తాయి. మన సంస్కృతి సంప్రదాయాల ప్రకారం ఎన్నో ఆచార వ్యవహారాలతో పాటు కొన్ని మొక్కలను సైతం దైవ సమానంగా భావిస్తాము. అలాంటి దేవతా వృక్షంలో ప్రత్యేకమైన పూజలు చేస్తే వాటికి ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. ఇందులో భాగంగా మామిడి చెట్టుకు కూడా దైవ సమానంగా భావిస్తారు. ముక్కోటి ఏకాదశి రోజున పసుపు దారానికి మామిడాకులు కట్టి ఆ తోరణాన్ని ఇంటి ప్రధాన ద్వారంగా కడితే ఏవైనా వాస్తు దోషాలు ఉంటే తొలగిపోతాయి. అదేవిధంగా ఏంటంటే మనకి ఏవైనా సరే వాస్తు దోషాలు ఉంటే తొలగిపోతాయి. అలానే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ దైవశక్తులు వచ్చేసి అన్ని శుభాలు అయితే జరుగుతాయండి. ఇంట్లో ఏవైనా సరే దుష్టశక్తులు ఉన్నట్లయితే తొలగిపోతాయి. అలానే సకల దేవతానుగ్రహం కూడా కలుగుతుంది. అంతేకాదు మామిడి ఆకుల్ని కూడా చూస్తే మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇంటిలో ఉండేటువంటి గాలి కూడా శుభ్రం అవుతుంది. చక్కని ఆరోగ్యం లభిస్తుంది. సో ఇంట్లో ఉండేటువంటి ఆక్సిజన్ శాతం పెరిగి స్వచ్ఛమైన గాలి అయితే లభిస్తుంది. ప్రేమ, సంపద, సంతానాభివృద్ధికి మామిడి ఆకులు అయితే ప్రతీక. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా చాలా ముఖ్యమైనది ఈ మూడు. అందుకే ఈ మామిడి ఆకులను ప్రతి శుభకార్యానికి యూజ్ చేస్తారు. ఇది మన పూర్వీకుల నుంచి కాదు, మన పురాణాలలో కూడా మామిడాకులకు ఎంతో ప్రాముఖ్యత అయితే ఇచ్చినట్లు గ్రంథాలలో చెప్పడం జరుగుతుంది. మామిడి తోరణాలు ఇంటికి కొత్త కళను తీసుకురావటమే కాదు, ఈ ఆచారం వెనుక సైంటిఫిక్ రీజన్ కూడా ఉండింది. శుభకార్యాల సమయంలో బంధువులు ఇంట్లోనికి రావడం వల్ల ఎక్కువ మంది ఇంట్లోకి చేరినట్లయితే ఇంట్లోని గాలి కలుషితమవుతుంది. మామిడాకులకు ఆ గాలిని శుద్ధి చేసేటువంటి గుణం ఉంటుంది. కాబట్టి శుభకార్యాలు, పెళ్ళిళ్ళ సమయంలో మామిడాకులు తోరణాలు అయితే కడుతూ ఉంటారు. అలానే మొక్కలు కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకుని ఆక్సిజన్ని వదులుతాయి. కాబట్టి అప్పుడప్పుడు అయినా సరే ఇంటికి మామిడాకులు కట్టడం వలన ఏంటంటే స్వచ్ఛమైన గాలిని పీల్చుకునే అవకాశం ఉంటుంది. సో చాలామంది వేపాకు, రావాకు కూడా కడుతూ ఉంటారు. అయితే ముక్కోటి ఏకాదశి రోజున మాత్రం ఖచ్చితంగా ఈ ఆకులు అనేది గుమ్మానికి కట్టకూడదు. కేవలం తోరణంగా కట్టేటువంటి వాటిల్లో ప్రధానంగా మనం మామిడి ఆకులకైతే ప్రాముఖ్యతను ఇస్తూ ఉంటాం కదా. అండ్ మన తర్వాత ఏంటంటే శ్రేష్టమైనటువంటి వేప ఆకులు. ఇవేమీ దొరకకపోతే రావి ఆకులు అయితే కట్టుకోవచ్చు. సో ముక్కోటి ఏకాదశి రోజున అందరూ కూడా ఇంటి గుమ్మాలకు మామిడి ఆకులు తోరణాలను కట్టుకోండి. అదేవిధంగా ఈ విధంగా చేయటం వల్ల ముక్కోటి దేవతలు మీ ఇంటికి వస్తారు. పాజిటివ్ ఎనర్జీ అనేది కలుగుతుంది, దరిద్రం అంతా తొలగిపోతుంది. అందువలన అందరూ కూడా మర్చిపోకుండా గుర్తుపెట్టుకొని ముక్కోటి ఏకాదశి రోజున ఇంటి గుమ్మానికి ఈ ఆకులు కట్టుకొని శుభ ఫలితాలను అయితే పొంది సంతోషంగా జీవించండి. ఎంతో పవిత్రమైనటువంటి ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఆడవాళ్ళు ఎర్రని రంగులో ఉండే చీరను కానీ, పింక్ కలర్లో ఉండేటువంటి చీరను కానీ ధరించాలి. చీర అనే కాదండి, డ్రెస్సెస్ వేసుకునేటువంటి వాళ్ళు కూడా ఈ రంగులో ఉండేటువంటి డ్రెస్సెస్ని వేసుకుంటే చాలా మంచిది. మీరు ఈ రంగుల్లో ఉండే ఇవి ఏ ఒక్క డ్రెస్ కానీ ధరించినా ఇంట్లో పూజ చేసిన ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది. దీర్ఘ సుమంగళ యోగం సిద్ధిస్తుంది, కష్టాలన్నీ తొలగిపోతాయి. మరి భర్తకు మంచి జరుగుతుందండి, భర్త ఆయుష్ పెరిగిపోతుంది, నూరేళ్ళు సౌభాగ్యంతో జీవిస్తారు, భర్త సంపాదన కూడా విపరీతంగా పెరుగుతుంది. సో అంతేకాదండి, ఈరోజు ఈ రంగులో ఉండే దుస్తులు ధరించడం వలన వద్దన్న ధనం లభిస్తూ ఉంటుంది, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఆడవాళ్ళు ఒక్కరే కాదండి, మగవాళ్ళు, పిల్లలు అందరూ కూడా ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఎరుపు లేక పింక్ కలర్ ఈ రెండు కలర్స్లో ఉండేటువంటి బట్టలు వేసుకుంటే ముక్కోటి దేవతల అనుగ్రహం అయితే లభిస్తుంది, మీకు అంతా మంచి జరుగుతుంది. అందువలన స్త్రీలు గుర్తుపెట్టుకొని ఈ రంగులో ఉండే దుస్తులను ధరించండి. గాజులు ఏ రంగులో ఉండేవి ధరించాలి అంటే ఎరుపు, ఎల్లో, గ్రీన్ ఈ మూడు రంగుల్లో ఏ రంగులో ఉండే గాజులు అయినా సరే ధరించుకోవచ్చు. ఈరోజు ఈ రంగులో ఉండే గాజులు ధరించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, కష్టాలన్నీ తొలగిపోతాయి, సౌభాగ్యం లభిస్తుంది, ధన సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి, అపార ఐశ్వర్య యోగం లభిస్తుంది. సో ముక్కోటి ఏకాదశి రోజున ఆడవాళ్ళు ఈ రంగు దుస్తులు ధరించండి, ఈ రంగు గాజులను వేసుకోండి.
మీకు మీ భర్తకు అంతా మంచి జరుగుతుంది. ముక్కోటి దేవతల అనుగ్రహంతో సకలైశ్వర్యాలు సిద్ధిస్తాయండి. ముఖ్యంగా ఈ ముక్కోటి ఏకాదశి రోజున లక్ష్మీనారాయణను తులసి ఆకులతో లేకపోతే తులసి మాలతో కనుక పూజించాలండి. పూజ గదిలో లక్ష్మీనారాయణల ఫోటో ముందు తులసి ఆకును పెట్టుకోవాలి. ఆ విధంగా పెట్టడం వలన ఏంటంటే జన్మల పాపాలు తొలగిపోతాయి, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. కానీ ఎప్పుడైనా సరే తులసి ఆకులను పూజ చేసుకునేటువంటి చెట్టు నుంచి మాత్రం అసలు కోయకండి. పూజలు చేయనిటువంటి చెట్టు నుంచి ఆకులను కోయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క విషయం గుర్తుపెట్టేసుకుని ఈరోజు తులసి ఆకులతో స్వామివారిని అర్చిస్తే సకల పాపాలు పోతాయి. అలానే ఈ ముక్కోటి ఏకాదశి రోజున పొరపాటున కూడా బెల్లాన్ని, ఉసిరికాయ, నువ్వులు ఏ వేరే వాళ్ళ చేతికైతే అసలు ఫ్రీగా ఇవ్వకండి. సో ఎలా ఇస్తే కనుక దరిద్రం పడుతుంది, లేనిపోని కష్టాలు అయితే కలుగుతాయి, అప్పుల పాలైపోతారు. సో అందరూ కూడా ఈ మూడు వస్తువులు ఎవరికి ఫ్రీగా ఇవ్వకండి. ఈ వస్తువులు బయట షాప్ నుంచి కొని తెచ్చుకోవచ్చండి. కానీ అప్పుగా అయితే కొని తెచ్చుకోకూడదు, అప్పుగా ఇవ్వకూడదు, కొని తీసుకోకూడదు. కాబట్టి ఈ విషయాన్ని అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. అలానే ఈ ముక్కోటి ఏకాదశి రోజున తలలో పసుపు రంగు పూలు అంటే చామంతి పూలు కానీ, పసుపు గులాబీ పువ్వులు కానీ, ఇవిలా ఏదో ఒక పువ్వును పసుపు రంగులో ఉండేటువంటి పువ్వు తలలో పెట్టుకోవాలి. ఆ విధంగా పెట్టుకుంటే సంవత్సరం అంతా సంతోషంగా ఉండగలుగుతారు, దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అయితే మనకి ప్రతి మాసంలో 2 ఏకాదశులు వస్తాయి. అంటే సంవత్సరానికి మొత్తం 24 ఏకాదశులు అయితే వస్తాయి. అయితే మనం ప్రతి ఏకాదశికి ఒక ప్రత్యేకత అయితే ఉంటుంది. అదేవిధంగా ధనుర్మాసంలో వచ్చేటువంటి ఈ శుద్ధ ఏకాదశికి వైకుంఠ ఏకాదశిగా, ముక్కోటి ఏకాదశిగా పురాణాలు చెప్పడం అయితే జరుగుతుంది. సో ఈ వైకుంఠ ఏకాదశికి చాలా పరమ పవిత్రమైంది. సకల జగత్తుకు సృష్టి స్థితి లయకారులైనటువంటి శ్రీమన్నారాయణుడికి ప్రీతిపాత్రమైనటువంటి సుదినం. కాబట్టి ఇదే ఈరోజు ఉపవాసం ఉంటే సంవత్సరంలో వచ్చే అన్ని ఏకాదశి ఉపవాసం ఉన్న ఫలితం లభిస్తుందని విష్ణు పురాణం అయితే చెప్పడం జరుగుతుంది. మన సాంప్రదాయంలో ముక్కోటి ఏకాదశికి ఎంతో ప్రాముఖ్యత అయితే ఉంటుంది. ఈ ఏకాదశి రోజున ఎవరైతే ఉపవాసాలు పాటిస్తూ ఉంటారో వారికి ఎన్ని బాధలు కష్టాలు ఉన్నా కూడా అవన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు విష్ణుమూర్తి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈ ఏకాదశి రోజున ఎవరైతే ఉపవాసం ఉండి రోజంతా లక్ష్మీనారాయణ నామస్మరణతో గడుపుతారో అలాంటి వాళ్ళకి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో పాటు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందండి. అదేవిధంగా ఈ వైకుంఠ ఏకాదశి రోజు తులసి చెట్టు మొదట్లో కూడా నీళ్లు పోయకూడదని శాస్త్రం చెప్తుంది. అలా పోస్తే లేనిపోని కష్టాలు వస్తాయి. ఈ ఏకాదశి రోజున తులసి చెట్టు మొదట్లో నీటిని బదులుగా 3 చుక్కల పాలను పోయాల్సి ఉంటుందండి. ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహము కలుగుతుంది. ఎందుకండి అంటే లక్ష్మీదేవి కూడా ఉపవాసం పాటిస్తూ ఉంటుంది. సో ఆ లక్ష్మీ స్వరూపమైన తులసి చెట్టు మొదట్లో ఈరోజు 3 చుక్కల పాలనైతే పోయాలి. అదేవిధంగా ఈ ఏకాదశి రోజున తప్పనిసరిగా ఒక్కసారైనా సరే ఇంటిలో శంఖాన్ని ఊదాల్సి ఉంటుంది. శంకు శబ్దం ఎక్కడ ఉంటుందో అక్కడ లక్ష్మీనారాయణులు ఉంటారని చెప్పి శాస్త్రాలు అయితే చెబుతున్నాయి. కాబట్టి ఈరోజు ఒక్కసారైనా సరే ఇంటిలో శంఖాన్ని ఊదండి. ఒకవేళ మీ దగ్గర శంఖం లేకపోతే ఈ ఏకాదశిలోపు ఒక శంఖాన్ని తీసుకొచ్చుకొని ఈరోజు ఓం నమో నారాయణ అన్న మంత్రం జపిస్తే చాలా శుభ ఫలితాలు కలుగుతాయి. విష్ణుమూర్తి లేదా వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానాన్ని దర్శించుకుంటే మంచిది. ఈ ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున జగత్ రక్షణ చింతన యోగ నిద్రకు ఉపక్రమించిన శ్రీ మహావిష్ణువు మరలా కార్తీక శుద్ధ ఉత్థాన ఏకాదశి రోజున మేల్కొంటారు. సర్వధర్మ విగ్రహంతో మళ్ళీ బ్రహ్మ రుద్ర మహేంద్రాది ముక్కోటి దేవతలతో తన దర్శన భాగ్యాన్ని ఈ వైకుంఠ ఏకాదశి రోజున అనుగ్రహిస్తారని చెప్పి చెప్తారు. సో అలాంటి బ్రహ్మ ముహూర్త కాలంలో ముక్కోటి దేవతలు శ్రీ మహావిష్ణువుని సేవించుకునేటువంటి ఈ సమయం అవ్వడం వలన దీనికి ముక్కోటి ఏకాదశి అని చెప్పి పేరైతే వచ్చిందండి. పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున ఉత్తర ద్వార దర్శనంతో జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోయి పుణ్య లోకాలనేవి మనకి ప్రాప్తిస్తాయని చెప్పడం అయితే జరుగుతుందండి. తెలుసుకున్నారు కదా ఈ ముక్కోటి ఏకాదశి రోజున మనం ఏ రంగు దుస్తులను ధరించాలనేది. అండ్ మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching.